Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13-14 వచనాలు మనం చూసినట్లయితే చాలా చక్కని విషయాలు అక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. లోకంలో ఉన్నసేపు మనము మనకు ఎదురవుతున్న పరిస్థితులను మాట మాటికి తలంచుకుని దుఃఖిస్తూ ఉంటాం. మాట మాటికి వాటిని గుర్తించుకుని మనస్సు చాలా బీపీ తెచ్చుకునే పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. అయితే అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏంటి అంటే, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒక్క పని నేను చేస్తూ ఉన్నాను. ఏం పని చేస్తూ ఉన్నాను అంటే, వెనకున్నవి మర్చిపోతూ ఉన్నాను, లేదంటే వెనకున్న వాటి మీద నేను లక్ష్యం ఉంచటలేదు, మనస్సు ఉంచటలేదు. చేస్తున్నాం అని మనం చూస్తే, ముందున్న వాటి కొరకు నేను వేగిరి పడుతూ ఉన్నాను, వెనకున్న వాటి మీద నేను మనసు ఉంచటలేదు. కానీ నా ముందు ఏదైతే ఉన్నదో వాటి కొరకు మాత్రము నేను చాలా ఆసక్తితో, నేను చాలా అంటే వేగిర పడుతూ ఉన్నాను, చాలా ఆసక్తితో నేను చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. ఏంటి తన ముందున్నది అని చూస్తే, దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానము నా ముందున్నది, దాని గురించి నేను గురిచూచి పరిగెడుతూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. వెనుక మనం ఎన్నో పోగొట్టుకుని ఉన్నాం. ఒకవేళ స్పోర్ట్స్ ఆడే బిడ్డలైతే వాళ్ళు ఒకవేళ వాళ్ళు దాన్ని పోగొట్టుకుని ఉండుండొచ్చు. ఒకవేళ మన కుటుంబంలో ఎంతో ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు వాటన్నిటి కూడా మనం కోల్పోయి ఉండొచ్చు, డబ్బు నష్టం పోయి ఉండొచ్చు, ఆరోగ్యము కృషించి ఉండొచ్చు. సో వెనుక ఉన్నవి అవి. మనం ఇప్పుడు నూతనమైన సంవత్సరంలోకి వచ్చాం కదా. 2024లో దేన్నైతే మనం పోగొట్టుకున్నామో, దేని మీదైతే మనం లక్ష్యముంచి దేవునికి దూరం అయ్యామో, దేని గురించి అయితే మనం నూతన సంవత్సరంలోకి వచ్చి కూడా పాత సంవత్సరం వాటి విషయాల్లో లక్ష్యం ఉంచుతూ ఉన్నామో, వాటి విషయంలో అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట, నేను వెనక ఉన్న వాటిని మరచిపోయాను, లక్ష్య పెట్టట్లేదు, మనస్సు పెట్టట్లేదు. అయితే నా ముందు ఏదైతే ఉందో దాని కొరకు నేను ప్రయాసపడుతూ ఉన్నాను, దాని కొరకు నేను కష్టపడుతూ ఉన్నాను, దాని కొరకు నేను వేగిరపడుతూ ఉన్నాను. ఏంటి అంటే క్రీస్తునందు ఉన్నతమైన పిలుపుతో నన్ను పిలిచారు. నాకు ఒక బహుమానాన్ని ఆయన రెడీ చేసి ఉంచారు. అది ఎలా పొందుకోవాలి, ఏ విధంగా సంపాదించాలి, ఎటువంటి పరిస్థితిలోనే సరే దానిని నేను సంపాదించాలని గురిచూచి పరుగెడుతూ ఉన్నాను. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మనం చేయవలసిన పనల్లా అదే. వెనుకున్న వాటిని మరిచిపోదాం, ముందున్న వాటి కొరకు ప్రయాసపడదాం, వేగిరపడదాం. ఆసక్తితో దానిని ఎదుర్కోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఆయన మన కొరకు దాచించిన బహుమానం ఏదైతే ఉందో ఆ బహుమానం పొందడానికి గురిచూచి పరిగెట్టాలి. గురి యొద్దకే పరిగెట్టాలి, గురిచూచి పరిగెత్తాలి. అప్పుడు మనం ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానం మనం పొందుకోగలం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ 2025 సంవత్సరములో పాతవి మరిచిపోయి వెనకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడే అట్టి కృపను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నమ్మదగిన సహాయకుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి నాయన, గత సంవత్సరంలో ఏవైతే మా జీవితాల్లో నాయన మాకు బాధకరంగా, దుఃఖకరంగా, కష్టకరంగా ఉన్నాయో వాటి మీద మేము మనసుంచక, లక్ష్యముంచక, మా ముందు ఎటువంటి శ్రమలైనా కష్టమైన ఏ పరిస్థితి అయినా మేము ప్రభువా మా ముందుంచిన ఆ బహుమానం కొరకు తండ్రి ఎలాంటి పరిస్థితులనైనా సరే మేము జయించుకుంటూ ఆసక్తితో వేగిరపాటుతో ప్రభువా నాయన నా గురి యొద్దకు గురిచూచి పరిగెత్తినట్లుగా నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు. నీ కృప నీ కాపుదల ఇచ్చి ఉన్నారు. నీ సహాయం మెండుగా అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.